కర్ణక్క, కర్ణక్క,
ఏంటి ప్రైజీ?
మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకుందామన్నావు కదా, రెడీ అయ్యావా?
ఆ సిద్ధపడ్డాను ప్రైజీ, నువ్వు వెళ్తా ఉండు, నేను బైబిల్ తీసుకుని వస్తాను.
ఆ ప్రైజీ ఆగు, రన్వితాను ఐశ్వర్య వస్తానన్నారు కదా, వారిని పిలిచావా?
పిలవలేదక్క, వెళ్ళి పిలుస్తాను, నువ్వు వచ్చేయే. రన్విత, రన్విత, ప్రార్థనకు సిద్ధపడ్డావా?
అక్క సిద్ధపడ్డానక్క, వచ్చేస్తున్నాను.
ఐశ్వర్య కూడా వస్తానంది, తన్ను కూడా పిలువు.
సరే అక్క, పిలుచుకుని వస్తాను. ఐశ్వర్య, ఐశ్వర్య, ప్రార్థన సిద్ధపడ్డావా?
ఆ సిద్ధపడ్డాను రన్విత, వెళ్దాం పదు.
అమ్మ ప్రార్థనకి వెళ్తున్నారా? మా కోసం మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి అమ్మా. మా కుటుంబంలో పరిస్థితులు బాగాలేదమ్మా.
అలాగే అమ్మా, ప్రార్థన చేస్తామమ్మా.
అలాగే అమ్మా, ప్రార్థన చేస్తామమ్మా.
ఎవరికి వారు విడిపోయి మనస్సులో ప్రార్థన చేసుకుందాం.
అలాగే చేసుకుందామమ్మా.
చాలాసేపు ప్రార్థన చేసుకున్నాం కదా, వెళ్దామా?
మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకున్నాం, వెళ్దాం పదండి.
సరే వెళ్దాం పదండి.
సమయం చాలా అయింది, పదండి వెళ్దాం.
ఈరోజు ప్రార్థన ఎంత బాగా సాగిందో కదమ్మా.
అవునమ్మా, పరిశుద్ధాత్మ నా మీదకి వచ్చాడమ్మా, కన్నీళ్ళు ఇలా కారిపోయినాయి అమ్మా. ఎంత ప్రార్థన చేశానో అమ్మా.
అవునమ్మా, ఎంత ప్రార్థన చేశానో, అందరి కోసం ప్రార్థన చేశానమ్మా, అనాథుల కోసం కూడా ప్రార్థన చేశానమ్మా.
అవునమ్మా, అనాథుల కోసం నేను కూడా ప్రార్థన చేశాను. వాళ్ళకి ఇల్లు లేక ఎంత ఇబ్బంది పడుతున్నారో, తినడానికి తిండి లేక వాళ్ళు ఎంత బాధపడుతున్నారో.
ప్రార్థన చేయవలసిన బాధ్యత మన మీద ఉందమ్మా, ప్రార్థన చేయాలి.
నేను కూడా చేశానమ్మా అనాథల కోసం ప్రార్థన. ఇంటికి వెళ్ళాక మళ్ళీ మళ్ళీ చేస్తానమ్మా ప్రార్థన. నాకు ఇంటికాడ ఎక్కువ పనులు ఉన్నాయమ్మా, నేను వెళ్తున్నాను.
నాకు కూడా పని ఉంది, నేను కూడా వెళ్ళొస్తానమ్మా. మీ ఇద్దరు కలిసి రండి.
చర్చి తుడిచేసి వస్తాను, నువ్వు వెళ్ళు.
అలాగే అమ్మా, నేను కూడా వెళ్తాను.
ఎవరైనా అన్నం పెడితే బాగుండు, ఆకలేస్తుంది. ఒక పక్క చలెత్తిపోతుంది. అమ్మా ఆకలవుతుందమ్మా, కాసేపు అయినా ఆటోలో కూర్చుంటాను.
హాయ్, ఎవరు నువ్వు? ఆటోలో ఎందుకు కూర్చున్నావు?
అయ్యా వర్షం పడుతుంది అయ్యా, కొంచెంసేపు కూర్చొని వెళ్ళిపోతాను అయ్యా.
కొంచెంసేపు కూర్చోవడం లేదు, ఏమి లేదు, దిగా.
బాబు బాబు వర్షం పడుతుంది బాబు, కొంచెంసేపు కూర్చొని వెళ్ళిపోతాను బాబు, చలి ఎత్తిపోతుంది బాబు.
దిగ అవతలకు పో.
అయ్యో కొంచెంసేపు కూడా కూర్చొని ఇవ్వట్లేదు, చలి ఎత్తిపోతుంది, ఆకలి అయిపోతుంది. అమ్మా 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 అమ్మా, కొంచెంసేపు గోదావరినైనా కూర్చుంటాను. వర్షం వచ్చేస్తుంది, ఆకలి అయిపోతుందమ్మా, చలెత్తిపోతుందమ్మా, నొప్పి వచ్చేస్తుందమ్మా.
అయ్యో ఎవరు అమ్మా నువ్వు? వర్షంలో తడిసిపోతున్నావు ఎలాగా?
మాది ఈ ఊరు కాదమ్మా, నాకు ఇల్లు లేదు, ఎవరు లేరమ్మా నాకు.
వర్షంలో తడవకూడదమ్మా, జ్వరం వస్తుంది. మీ ఇంటికి వెళ్ళిపో.
నాకు ఎవరు లేరమ్మా, నాకు ఆకలి అవుతుందమ్మా, కొద్దిగా అన్నం ఉంటే పెట్టమ్మా.
అయ్యో ఆకలి అవుతుందమ్మా, మాకు సరిపడగా వండుకున్నామ్మా, మేము తినగా ఏమైనా మిగిలితే వేస్తానమ్మా. అమ్మ నన్ను నీ కోసం ప్రార్థన చేస్తానమ్మా.
అమ్మా అమ్మ ఆకలి అవుతుందమ్మా, కొద్దిగా పెట్టమ్మా, నాకు ఆకలి అవుతుంది దేవుడా, నొప్పి వస్తుంది దేవుడా. దేవుడా అన్నం పెట్టు దేవుడా, దేవుడా ఆకలి అవుతుంది దేవుడా.
అయ్యో, వర్షంలో తడుస్తూ ఏంటమ్మా బాధపడుతున్నావా?
నొప్పి వస్తుందమ్మా, రెండు రోజుల నుంచి అన్నం తినలేదమ్మా, కొంచెం అన్నం ఉంటే పెట్టమ్మా.
సమయానికి అన్నం తినకపోతే అలాగే నొప్పి వస్తుందమ్మా, సమయానికి తినాలి. నీకు అన్నం పెట్టాలనే ఉందమ్మా, నాకు అవతల చాలా పనులున్నాయి. ఎవరినన్నా అడుక్కుని కడుపు నిండా అన్నం తినమ్మా. అయ్యో, ఎవరొకరు అన్నం పెడితే బాగుండు.
ఓ అత్తమ్మ, అన్నం తిన్నావా? ఏం కూరండి?
గుడ్లు.
గుడ్లా? ఎవరమ్మా వర్షంలో కూర్చున్నావేంటి?
మాది ఈ ఊరు కాదమ్మా, అసలు ఎత్తిపోతుందమ్మా.
వర్షంలో తడితే చలి ఎత్తకుండా వేడొస్తుందేంటి?
ఆకలి అవుతుందమ్మా, కొద్దిగా నువ్వైనా అన్నం ఉంటే పెట్టమ్మా.
యా ఎవరు ఎట్టలేదేంటి నీకు? నేనే ఎట్టలేంటి నీకు? నీకోసం ప్రార్థన చేస్తానులే. వణుకుపోతే ఎక్కడికన్నా వెళ్ళి కూర్చో, వెళ్ళు.
అయ్యో ఎవరమ్మా వర్షంలో తడిసిపోతావు వణికిపోతున్నావా?
ఏం చెప్పనమ్మా, ఆకలి అయిపోతుందమ్మా, నొప్పి వచ్చేస్తుందమ్మా, చలెత్తిపోతుందమ్మా, కొంచెం అన్నం ఉంటే పెట్టమ్మా.
అయ్యో ఆకలవుతుందా అమ్మా? రా ఇట్రా, తడిసిపోతున్నావు.
పదమ్మా మా ఇంటికి వెళ్దాం. ఎప్పటి నుండి తడిసిపోయావో ఏంటో, వణికిపోతున్నావు. పదు, జాగ్రత్తగా నడువమ్మా.
ఇక్కడ నుంచో అమ్మా, కుర్చీ తెత్తాను. కూర్చో అమ్మా. ఇవి తీసేయమ్మా, వద్దు నీకు. వణికిపోతున్నావు పద, ముందా వేడి నీళ్ళతో స్నానం చేద్దు గాని తర్వాత అన్నం తిందు గాని.
పద, నువ్వు స్నానం చేసే ఈ లోపల నేను బట్టలు తీసుకొని వస్తాను.
పదమ్మా ఇంట్లోకి, అన్నం పెడతాను.
వద్దమ్మా, కొద్దిగా అన్నం ఉంటే ఇవ్వమ్మా, ఇక్కడ కూర్చుని తినేస్తాను.
బయట ఇంకేమైనానా? లోనికి పదు, అసలే వర్షంలో తడిసిపోయి వణికిపోతున్నావు. పర్వాలేదమ్మా, పద.
ఇలా కూర్చో అమ్మా, అన్నం పెడతాను.
వద్దమ్మా, కింద కూర్చుని తినేస్తానమ్మా.
ఏమవుదు, కూర్చో అమ్మా, కూర్చో.
కొద్దిగా అన్నం పెట్టమని ఎంత మందినో అడిగానమ్మా, ఎవ్వరూ పెట్టలేదమ్మా.
అమ్మా, ఇంటి అరుగు మీద కూడా ఎవరు కూర్చొనిచ్చేవారు కాదమ్మా.
ఇంటిది మీ ఇంటికి తీసుకువచ్చి కొత్త బట్టలు ఇచ్చి అన్నం పెట్టి నా కడుపు నింపావమ్మా, చాలా వందనాలమ్మా. నీ ప్రేమ ఎంత గొప్పదమ్మా.
అలా అనమాకమ్మా, అది నా ప్రేమ కాదు, నేను నమ్మిన నా దేవుని ప్రేమ అమ్మా. ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టమన్నారు, వస్త్రములు లేని వారికి వస్త్రములు ఇమ్మన్నారు, ఆపదలో ఉన్న వారిని ఆదుకోమన్నారమ్మా. ఆయనే యేసయ్యమ్మా.
అమ్మా, మీరు నమ్మిన దేవుడు అంత గొప్పవారమ్మా. అయితే నేను కూడా ఆయన్నే నమ్ముతానమ్మా. వెళ్ళొస్తానమ్మా.
నీకెవరూ లేరంటున్నావు కదమ్మా, నీకు ఇష్టమైతే మాతోనే ఉండమ్మా.
ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరిని విమర్శించాలనే ఉద్దేశం కాదు. అందరి గురించి రోదిస్తూ కన్నీరు కారుస్తూ ప్రార్థించే మంచి మనసుంది. లేని వారిని చూసి జాలిపడే మనసు ఉంది. కానీ క్రియలు లేని వారిగా ఉంటే ఒకరోజు మన రక్షకుడైన యేసుక్రీస్తు నోట నుండి ఈ మాట వినవలసి వస్తుందేమో. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడో వచనములో, అప్పుడు ఆయన ఎడమవైపు ఉండు వారిని చూసి, శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనము పెట్టలేదు. దప్పిగొంటిని, మీరు నాకు దాహమీయలేదు. పరదేశినయ్యుంటిని, మీరు నన్ను చేర్చుకొనలేదు. దిగంబరినయ్యుంటిని, మీరు నాకు బట్టలియ్యలేదు. రోగినై చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదని చెప్పెను. విశ్వాసయాత్ర ముగిసిన తరువాత తీర్పు రోజున నీవెవరవో నాకు తెలీదు అనే మాట మనం వినకుండా ఉండాలంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకుంటావనే మా చిన్ని ప్రయత్నం.